ఆకాశమంతా అంచనాలతో ఎట్టకేలకు ఈ యొక్క శుక్రవారం akhanda two thaandavam విడుదలైంది. బాలకృష్ణ కెరీర్లోనే తొలి సీక్వెల్ ఇది. అంతేకాదు, ఆయన కెరియర్లో తొలి పాన్ ఇండియా సినిమా కూడా ఇదే. పైగా బ్లాక్ బస్టర్ అఖండకు సీక్వెల్ కావడం, అందున అపజయం ఎరుగని బాలయ్య బోయపాటి కాంబినేషన్ కావడంతో ఈ యొక్క సినిమాపై నిర్మాణంలో ఉన్నప్పుడే అంచనాలు తారాస్థాయిలో ఉన్నాయి. ఎప్పుడెప్పుడు సినిమా విడుదలవుతుందా అని అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురుచూశారు. ఇక ఆ అంచనాలను రెట్టింపు చేస్తూ విడుదలైన ఈ యొక్క మూవీ సంచలన రికార్డు సృష్టిస్తూ వసూళ్ల పరంగా అలాగే హిట్ టాక్తో దూసుకెళ్ళిపోతూ ఉంది. ఇక మూవీ విషయానికి వస్తే భారతదేశాన్ని నిర్వీర్యం చేయాలని, ధర్మాన్ని చంపేయాలని, దేవుడిపై దేశ ప్రజలకున్న నమ్మకాన్ని చంపేయాలని క్రూరమైన ఆలోచన చేస్తుంది శత్రుదేశం. అందుకోసం ఓ భయంకరమైన వైరస్ను సృష్టిస్తుంది. ఇక పదవి కాంక్షతో మలిమైపోయిన ఓ ఇండియన్ పొలిటీషియన్ సహాయంతో ఆ వైరస్ను కోట్లాది మంది పుణ్యస్థానాలు ఆచరించే మహా కుంభమేళ సాక్షిగా గంగానదిలో కలుపుతూ ఉంది. దాంతో ఆ వైరస్ దేశమంతా పాకుతుంది. మనుషులు పిట్టల్లా రాలిపోతూ ఉంటారు. అదే అదునుగా ఆ పొలిటీషియన్ దేవుడు లేడంటూ, నిజంగా దేవుడే ఉంటే ఇలాంటి అపపవిత్రం జరిగేది కాదంటూ ప్రచారం చేస్తూ ఉంటాడు. చైనా ఇలా చేయడం వల్ల జనాలకు దైవంపై నమ్మకం సన్నగిలుతుంది, తద్వారా ధర్మాన్ని విడిచిపెడతారు. అప్పుడు తేలిగ్గా దేశాన్ని నిర్వీర్యం చేయొచ్చనే ఆలోచనతో ముందుకొస్తారు. మరోవైపు ఆ వైరస్కు విరుగుడుగా వ్యాక్సిన్ను కనుగొంటుంది సైంటిస్ట్ జనని. ఆ వ్యాక్సిన్ని దేశానికి చేరకుండా విధ్వంసాన్ని సృష్టిస్తుంది చైనా. జనని ప్రమాదం పడుతుంది. వ్యాక్సిన్ శత్రువుల చేతికి చిక్కుతుంది. హిమాలయలో ప్రాణభయంతో పరుగులు తీస్తున్న జననిని అర్ధనాదం ఆర్తనాదం సపోజిస్టులో ఉన్న అఖండ చెవిన పడుతుంది. అలా అఖండ ఆగమనం జరుగుతుంది. ఆ తర్వాత దుష్ట సంహారం జరుగుతూ ఉంది. ఇక అఖండ ఆ చైనా దేశాన్ని ఎలా అడ్డుకున్నాడు, అలాగే ఆది పినిశెట్టి క్యారెక్టర్ ఏంటిది అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని థియేటర్లో వీక్షించాల్సిందే. ఇక ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ విషయాల్లో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన ఏపీ మాజీ మంత్రి రోజా తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు, మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, మరీ ముఖ్యంగా మీ యొక్క పంచ్ డైలాగులు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, డ్యూయల్ రోల్లో మీ యొక్క నట విశ్వరూపం కానీ చాలా అద్భుతంగా అనిపించింది. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ రోజా చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.